అందరికీ వందనాలండి. ఈ దినం జీవంగల దేవుడి మాటలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈ ప్రపంచం ఎలా ఉందంటే, నువ్వు పొట్టిగా ఉన్నా పొట్టిగా ఉన్నదంటారు, పొడుగ్గా ఉంటే పొడుగ్గా ఉన్నది అంటారు, లావుగా ఉన్నదంటే లావుగా ఉన్నది అంటారు, సన్నంగా ఉంటే సన్నంగా ఉన్నది అంటారు, ఇంకా వయసు ఎక్కువైపోతే ఇంకా పెళ్ళి అవ్వలేదా అంటారు, పెళ్ళి అయిన తర్వాత లేట్ అవుతే ఇంకా మీకు పిల్లలు లేరా, పిల్లలు అయిన తర్వాత ఒక పిల్ల ఉంటే ఏంటి మీకు ఒక పిల్లేనా, ఇంకో పిల్ల లేదా మీకు అని అడుగుతారు. ఈ ప్రపంచం ఎలా ఉందంటే, నువ్వు ఎలాగున్నా సరే దాన్ని నిన్ను వంకపెట్టి అడుగుతారు. ఒకవేళ నువ్వు మేలు చేసినా దాన్ని నిన్ను చులకనగానే చూస్తారు, నీ పట్ల కీడే చేయాలనుకుంటారు. నువ్వు మేలు చేసినా కీడే చేయాలనుకుంటారు. వారు ఎలాగ నీ పట్ల ఉన్నారని నువ్వు ఆగిపోయి కుంగిపోకు, కానీ దేవుడి వైపు చూడు. దేవుని నందు నువ్వు భయభక్తులు కలిగుండు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు కాబట్టి నన్ను చూసే దేవుడు నాతో ఉన్నాడు, ఎవరి మాటలు నాకు అక్కర్లేదు అనుకొని నువ్వు ముందుకు సాగిపోవాలి. దేవుడి మీద నువ్వు అనుకుంటూ సాగిపోతూ ఉంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. లేకపోతే వారి మాటలు తీసుకొని వీరి మాటలు తీసుకొని ఉంటే నీ జీవితం ఎక్కడికెక్కడికి ఆగిపోతూ ఉంటుంది. చూడండి, చదువుకోకపోతే చదువుకోలేదంటారు, చదువుకుంటే చదువు పూర్తి అయిపోయింది ఇంకా నీకు జాబ్ రాలేదా, నువ్వెందుకు ఇలా ఉన్నావు అంటారు. ఎవరు ఏదో ఒక మాట అనడమే ఆ మాట్లాడతారు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, అతిగా మాట్లాడకు, విను, అతిగా మాట్లాడకు. అందుకే మనకి వినడానికి రెండు చెవులు ఇచ్చాడు, మాట్లాడడానికి ఒకటే నోరు ఇచ్చాడండి. అతిగా మాట్లాడకూడదు. చూసారా, ప్రజలు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఆ మాటలు నువ్వు తీసుకోక కానీ యేసయ్య మాటలు తీసుకొని ఆయన నందు నువ్వు సంతోషిస్తూ ఆయన మాటను చెప్పి సాగిపోతే నీ జీవితం అంతా సంతోషంగానే ఉంటుంది. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో.